ప్రకాశం జిల్లా నాగులుపలపాడు మండలం కనపర్తి చారిత్రక గని గ్రామంలో పరిసరాల్లో చేపట్టిన తవ్వకాల్లో శిలా విగ్రహాలు శివలింగాలు నందీశ్వరుడి ప్రతిమలు బయటపడుతూ ఉంటాయి క్రీస్తు పూర్వం నాటి విగ్రహాలు బౌద్ధ మతానికి చెందిన అనేక ఆనవాళ్లు లభ్యమయ్యాయి గ్రామస్తులు బావులు ఇళ్ల పునాదుల కోసం తవ్వినప్పుడు కొన్ని గుండ్లకమ్మలో ఇసుక తవ్వినప్పుడు మరికొన్ని రాతి శిలలు లభ్యమయ్యాయి శతాబ్దాల క్రితం కనకజాంబూపురిగా కనపర్తిని పిలిచేవారని పూర్వీకులు చెబుతున్నారు అప్పట్లో ప్రసిద్ధ శిల్పులు ఇక్కడ దేవతా విగ్రహాలు శివలింగాలు చెక్కేవారని కాలక్రమేణా అవన్నీ భూగర్భంలో కలిసిపోయి ఇలా బయటపడుతున్నాయని భావిస్తున్నారు ఈ ప్రాంతంలో భూగర్భంలో బంగారు రథం ఉందనే ప్రచారము ఉంది అందుకే పురావస్తు శాఖ కంచు వేసి రక్షణ కల్పిస్తోంది ఈ శిలలు గాని నంది విగ్రహాలు గాని చుట్టూ మా గ్రామం చుట్టూ ఉన్నాయి మా గ్రామంలో కూడా ఉన్నాయి ఇవి పంచలోహాలు వాటిని గవర్నమెంట్ మేము తీసుకొని వెళ్తాము అది ఇదేనంటే మేమేదో తలా పది రూపాయలు వేసుకొని ఒక లాకర్ని ఏర్పాటు చేసి లాకర్లోనే ఉంచాము దాన్ని ఎనభై ఐదులో ఊరు నిండా ఉంటే తవ్వేసి అక్కడి వచ్చి ఇట్లా ఇట్లా మీ ఊర్లో లింగాలు ఉన్నాయి శివలింగాలు ఇవన్నీ ఉన్నాయి విగ్రహాలను వీటన్నిటిని కలెక్ట్ చేసి ఇక్కడ ఒక మ్యూజియం కట్టేద్దామని అన్నారు అప్పుడు మేము అన్నీ ఇచ్చేసి మేమందరం సహకరించి ఇవన్నీ తవ్వి తీసుకొచ్చి ఇక్కడ మ్యూజియం కట్టించి ఏర్పాటు చేసాం కానీ దీనికి ఇది ఉంది పురావస్తు శాఖ ఇక్కడ తవ్వకాలు ప్రారంభించింది కనపర్తిలో లభించిన వందలాది విగ్రహాలు భద్రపరిచేందుకు ఓ చిన్న భవనాన్ని నిర్మించి అందులో వాటిని పెట్టారు స్థలం సరిపోకపోవడం వల్ల చాలా విగ్రహాల్ని ఆరు బయటే ఉంచారు మ్యూజియాన్ని అభివృద్ధి చేయాలని ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని స్థానికులు నిర్వేదం వ్యక్తం చేస్తున్నారు గవర్నమెంట్ అప్పుడు కొనుపాటి కోటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ నందీశ్వరాల నంది విగ్రహాలని ఇవన్నిటినీ చేసి ఒక మ్యూజియంగా ఏర్పాటు చేసి ప్రకాశం పంతులు కూడా మా రెవెన్యూ డివిజన్లోని రెవెన్యూ గ్రామంలోనే జన్మించున్నాడు ఆయన పేరు మీద గ్రామస్తులు అందరూ ఒక ఎకరం స్థలం తల పది రూపాయలు వేసుకుని కొంతమంది దాతల సహాయంతో ఈ స్థలం ఏర్పాటు చేశారు ఈ స్థలంలో ఈ శిలా విగ్రహాల మొత్తాన్ని అప్పటి ప్రభుత్వం మొత్తం సేకరించి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చుట్టుపక్కల చుట్టూ ప్రహరీగూడతో కూడా శాస్త్రంగానే నిర్మాణం చేసి ఉన్నారు ఆ మొదలు కొంతవరకు మళ్ళీ ఉన్న శిలలో మళ్ళీ తీసుకొచ్చి డెవలప్మెంటేషన్ చేయడానికి ఎలాంటి సహకారాలు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా అందించలేదు దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులుగా మేము కోరుచున్నాం మా ఊళ్ళు ఇక్కడ అక్కడ నంది ఒక బాయి మొత్తం ఉన్నాయి ప్రత్యక్ష అయ్యా అండి ప్రత్యక్ష అక్కడ శివలింగం ఉందండి ఆ శివలింగం దా దారాలు అనుభవిస్తే నా ఆలపక్కలు వెళ్తాయండి మన శ్రీశైలం లాగానే ఇక్కడ బాగా ఉంటాయి లోపల ఉన్నాయండి బాగా డెవలప్ చేసుకోవచ్చు అండి కాకపోతే అంటే ఏంటంటే కానీ అంటే మాకు పర్యటన కేంద్రాలు రావడానికి మ్యూజియం డెవలప్ చేయడానికి మీరు ఏమైనా ప్రత్యేకంగా వాపేస్త చూసి వేసే పని పెడితే మీరు బాగా చేకరిస్తే మీరు బాగా ఉండిద్దండి ఎంతో ప్రతిష్టాత్మకమైన ఎంతో చారిత్రాత్మకమైన ఇక్కడ విగ్రహాలు ఇంకా భూగర్భాలు అనేక ఉన్నాయి ఈ ఈ ప్రాంతంలో తవ్వకాలు చేపెట్టి వాటిని కూడా వెలికి తీసి భద్రపరచాలనేది ఇక్కడ ఈ ప్రాంత ప్రజల తాలూకా డిమాండ్ ఈ కణపర్తి మ్యూజియంని మరింత అభివృద్ధి చేస్తే పర్యాటకంగా మరింత పేరు ప్రఖ్యాతులు సాధిస్తుంది అనేది ఈ ప్రజల తాలూకా అభిప్రాయం కెమెరామ్యాన్ శ్రీనివాస్తో రవికృష్ణ ఎటీ న్యూస్ ప్రకాశం జిల్లా